రామకృష్ణ పరమహంస గారి ఒక్కటి చెప్తా విను అనే పుస్తకం నుండి కొన్ని కథలు చూస్తున్నాం కదా. స్వచ్ఛమైన ప్రేమ గీతా ప్రసంగము చదువురాని భక్తుడు ఏం చెప్తున్నారు, ఒక స్వచ్ఛమైన ప్రేమ అనేది ఎలా ఉంటుంది అనేది చెప్తున్నారు. ఎప్పుడైతే మనము కొంతమంది గురువులు చెప్పేటప్పుడు వాళ్ళు ఎంత లీనమైపోతారు అంటే మనకి దాన్ని పొందే ఆస్వాదించగలిగే శక్తి ఉంటుందో లేదో తెలియదు, కానీ ఆ గురువు కృప వలన కనుక మనం దాన్ని ఆస్వాదించగలిగితే మన కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు కారిపోతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది అంటేనంట జీవితంలో ఎప్పుడో ఏడవాల్సిన స్థితి, కళ్ళ నుండి నీళ్లు రావాల్సిన స్థితి ఏదో ఉంటుందంట. కానీ ఎప్పుడైతే మనం ఇలాగ రమిస్తూ ఆనంద బాష్పాలను పొందుతామో అప్పుడు ఆ కళ్ళ నీళ్ళకి ఈ కళ్ళ నీళ్ళకి స్వామివారు చెల్లు చేసేస్తారంట. ఏదో కష్టపడాలి, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయంటే కొంచెం కష్టం ఎక్కువ ఉన్న దగ్గరే కదా మనకి బాధ కలుగుతుంది, ఎక్కువ నీళ్ళు వస్తే కళ్ళల్లోంచి. అయితే అలాగా ఎక్కడో చాలా కష్టపడి బాధపడాల్సిన ఆ స్థితికి ఇక్కడేమో కృష్ణ లీలలు ఏవో ఆ గురువు గారు చెప్పినప్పుడు అందులో మనం రమించినప్పుడు మన కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వచ్చినప్పుడు దానికి దీనికి చెల్లు అయ్యి ఏమవుతుందట, ఎంతో రావాల్సిన కష్టాన్ని తీసివేసేసి దీన్ని మహదానంద స్థితిలో మనం అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటి స్థితి రావాలంటే అలాంటి గొప్ప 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 గురువులు వాళ్ళ అనుగ్రహము వాళ్ళ సాధన ఎంత ఉంటుందంటే వాళ్ళు చెప్తే వినేవాళ్ళందరికీ ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది, ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అంటే స్వామి వారి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారనమాట. అసలు ఆ స్థితే వేరేగా ఉంటుంది. మనమే ఎలాంటి బయట ఎండ ఉండని చలి ఉండని వాటికి వాతావరణానికి శరీరానికి సంబంధం లేకుండా పోతుంది. ఒళ్ళు మరిచి కూర్చోవడం అంటారు చూడు, అలా ఉంటుందన్నమాట. ఎప్పుడు అంటే ఆ చెప్పగలిగే వాళ్ళు అలాంటి గురువులు కనుక మనకు దొరికితే వాళ్ళు ఎంత బాగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అది చెప్పడానికి కూడా అది ఒక పెద్ద యజ్ఞంలాగా పెట్టుకుంటారు. ఒక ఆ రోజు ఒక ప్రవచనం ఉందంటే వాడు ఎన్ని గంటల ముందు నుంచో తినడం మానేసి, మంచినీళ్ళు తాగడం మానేసి, ఎన్ని గంటలు అక్కడ కూర్చొని ఆ ప్రవచనం జరిగే సప్తాహం అంతా వారం రోజులు ఏదో ఉపవాసంతోనే ఉండి అలా అలా చేస్తారు. వాళ్ళకున్న అంత నిష్టకి ఎప్పుడైతే మనము కేవలము వాళ్ళు ఎక్కడ చెప్తున్నారో అందులో అడుగు పెట్టినా సరే ఒళ్ళు జలదరిస్తుంది. ఇంకా మనము అందులోకి వెళ్తూనే వెళ్ళేసరికి ఆ సరిహద్దులోకి వెళ్ళేసరికి ఒళ్ళు జలదరిస్తుంది, అది అర్థమవుతుంది. ఆ తర్వాత వాళ్ళు చెప్పేసరికి కృష్ణలీలలు అనేసరికి కృష్ణుడు కనిపిస్తారు. అంటే మనకి కనిపించేలాగా వాళ్ళు చెప్పగలుగుతారు, వాళ్ళ సాధన అంతలా ఉంటుంది. అలాంటి గురుదేవులను పొందడం అనేది కూడా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఒకసారి ఏమైందంటే ఒక ఆయన అలాగా భగవద్గీత చెప్తున్నారంట. ఎవరో ఒక పల్లెటూరు అబ్బాయి వెళ్ళాడు. ఆ అబ్బాయికి ఆయన శ్లోకాలకి మంచిగా అర్థం అది చెప్తున్నారు. కానీ అతనికి అవన్నీ అర్థం కావట్లేదు. కానీ మహదానందపడిపోయి ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి. అదంతా అయినప్పుడు గురువులు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఒక చిన్న ఇది చెప్తాను. ఒకసారి ఇక్కడ అలానే ఎవరో సప్తాహం చదివిస్తున్నారు, అందరూ ఉన్నారు, అందరూ వింటున్నారు. స్వామివారు అంతా అయిపోయినాక నన్ను పిలిచాను. నేను ఎక్కడ అనుకున్నాను. పిలిచి నువ్వు బాగా విన్నావమ్మా అన్నారు. నాకు అర్థం కాలేదు, వినడం ఏంటి, వినడం అందరూ వింటాం కదా, బాగా విన్నారని ఎదుటి వాళ్ళు ఎలా తెలుస్తుంది? నాకు అర్థం కాలేదు. అలా ఎలా వింటాము, ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో ఒక మనిషిని పట్టుకొని విన్నావు అని ఎలా చెప్తారు అని అడిగితే నాకు తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, నేను విన్నప్పుడు బుర్రిలా ఊపుతూ ఉంటాను, అవును అవును అని ఊపుతాం కదా మనం, అలాగనమాట. అది నేను టీవీలో అయినా వింటాను, ఎక్కడైనా సరే అలా ఊపుతాను. అంటే మనం అలా బుర్ర ఊపినప్పుడు ఏమవుతుందంటే విన్నామని ఒక పాయింట్ మనకి గుర్తు కొంచెం గట్టిగా పట్టుకుంటాం అనమాట, అవును అవును అన్నట్టు. సో మేబీ అది అబ్జర్వ్ చేసి ఉంటారు, అక్కడ అలా అయింది. సో ఇక్కడ ఏమైందంటే మొత్తం అంత ప్రవచనం అయిపోయాక మళ్ళీ గురువులు ఆయన్ని అడిగారట, ఎందుకు బాబా అంతలాగా అంటే ఏడుస్తున్నావు అంటే, స్వామివారు నేను ఏడవడం లేదు, నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి, ఎందుకంటే గీత మీరు ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నేను చదువుకోలేదు, శ్లోకాలు అది ఏమి నాకు అర్థం కావడం లేదు, కానీ నాకు మీరు చెప్పినప్పుడు ఏం కనపడింది అంటే ఆ రథము, ఆ స్వామివారు కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేయడము, అదంతా దృశ్యం కనబడుతుంది స్వామి, నా ఎదురుగుండా వాళ్ళు కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు అని ఆనందంలో నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయని చెప్తున్నారట. అంటే అనుభవపూర్వకంగా దేన్నన్నా ఆస్వాదించడం అనమాట. అప్పుడే కదా రమిస్తాము, దాన్నే మోక్షం అంటాం. ఎప్పుడైతే మనము ఇక్కడ ఎన్ని కష్టము నష్టము ఉండనివి, ఎలా అన్నా ఉండనివి, కానీ అదంతా మాయమర్చిపోయి ఒక దగ్గరికి వచ్చి సత్సంగం అవని ఏదైనా అక్కడ ఒకటి ఆస్వాదిస్తున్నామంటే అప్పుడేమైంది, నీకున్న కష్ట నష్టాలన్నింటినీ తెంచేసుకున్నాం, బంధ విముక్తి అయిపోతున్నాం. సో ఈ క్షణాన్ని మనం మోక్షం పొందాలి అంటే ఏం చేయాలి, బంధ విముక్తి అవ్వాలి అంటే మన ఆలోచనల్ని ఈ లౌకికమైన వాటి నుంచి తరలించి స్వామివారి పాదాల దగ్గర పెడితే, ఎప్పుడైతే ఆ స్వామివారి అందమైన పాదాలు కానీ, ఆయన అపురూపమైన రూపం కానీ, ఆభరణాలు, వస్త్రాలు ఎంత దగదగమంటూ ఉంటాయి, ఇవన్నీ ఆలోచించినప్పుడు దాని వలన వచ్చే ఆనందం వేరే స్థితిలో ఉంటుంది. అలాగే అంత మహనీయులి ప్రసంగాలు వింటున్నప్పుడు మనకి తెలియకుండానే మనసు కరిగిపోయి కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు వస్తాయి. అది మన జీవితాన్ని మార్చేస్తాయి అన్నమాట. నిజంగా ఆనంద బాష్పాలు రావడం అనేది కూడా అంత ఈజీగా జరగదని చెప్తారు. ప్రతి వాళ్ళకి అంత గమ్మునేమి వచ్చేవంటారు. ఎక్కడైతే పాపాలు కరగడం మొదలుపెట్టాయో అప్పుడు మన మనకి ఈ కరుణ అనేది హృదయంలో స్టార్ట్ అవుతుంది. హృదయం కరగడం అనేది మొదలు పెడుతుంది. అప్పుడు ఆనంద బాష్పాలుగా వస్తాయన్నమాట. ఎప్పుడన్నా మనకి ఎక్స్ట్రీమ్ కదా, బాధ ఎక్కువ అయిపోయింది, భరించలేకపోతున్నాం, అప్పుడు విపరీతంగా ఏడ్చేస్తాము. అలాగే సంతోషం ఎక్కువ అయిపోయింది, దాన్ని భరించలేకపోతున్నాము, అప్పుడు కన్నీళ్ళు వచ్చేస్తాయి. కాకపోతే రెండు కన్నీళ్ళకి డిఫరెన్స్ ఏంటి, అది బాధతో చేస్తాము, ఇది మహద ఆనందంతో చేస్తాం. అలాగ ఉంటుందన్నమాట. స్వామివారి పాదాలు పట్టుకున్నప్పుడు ఆనంద బాష్పాలతో మన పాపకర్మలు అనేవి కరిగిపోతాయంట. సర్వం శ్రీ గురుచరణ అరవింద అర్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.